ఓం అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. raama raajyam TV ప్రేక్షకులకు స్వాగతం. ఇక్ష్వాకు వంశ ప్రభవో రామో నామ జనైశ్రుతః అంటూ నారద మహర్షి వాల్మీకి మహర్షికి శ్రీరామచంద్రస్వామి దశరథ మహారాజుకి జన్మించాడనే విషయాన్ని తెలియజేశాడనమాట. ఈ విధంగా దశరథ మహారాజు యజ్ఞాన్ని, అశ్వమేధ యాగాన్ని చేయాలని సంకల్పించాడని అనుకున్నాం. అశ్వమేధ యాగాన్ని సంకల్పించారు. ఆ సమయంలో అందరినీ పిలుస్తారు. అసలు యాగం అంటే, యజ్ఞం అంటే ఏమిటంటే అందరికీ సంతృప్తిగా భోజనములను సమర్పించుటటండి. తదీయారాధన అంటారు. తదీయులు అంటే భగవద్భక్తులు, వారికి ఆరాధన అంటే ఆహారమును సమర్పించుట, భోజనమును సమర్పించుట. అందుకే మన సాంప్రదాయం ఏమిటి, ఎవరైనా వచ్చినటువంటి వారిని భోజనం చేసి వెళ్ళండి అంటాం. ఏదో పండో ఫలమో ఇప్పుడు వచ్చినట్టుగా కాఫీ టీయో ఇచ్చి పంపించడం కాదు, భోజనం చేసి వెళ్ళండి, అది మర్యాద. అయితే యజ్ఞములు యాగములు చేయడము అంటే పరమాత్మకు నైవేద్య రూపకంగా భోజనాన్ని సమర్పించడం. అయితే యజ్ఞ పురుషుడి ద్వారా అంటే హోమం అనేటటువంటిది, హోమగుండం ఉంటుంది, అందులో స్వాహాకారాలతోటి వేసేటటువంటి హవిస్సు అంటారు. దాంట్లో ఉంచినటువంటి పదార్థం అంతా కూడా ఈ అగ్నిదేవుడు సాక్షాత్తుగా తీసుకొని వెళ్ళి దేవతలకందరికీ అందిస్తాడనమాట. అందుకని యజ్ఞం చేయమన్నారు. సాక్షాత్తుగా మనము సమర్పించినటువంటి పరమాత్మకు అందుతుంది అంటే యజ్ఞం ద్వారా. అందుకని యజ్ఞం చాలా శ్రేష్టమైనటువంటిది. అటువంటి యజ్ఞాలలో అశ్వమేధయాగం శ్రేష్టము. అది దశరథ మహారాజు చేయ సంకల్పించాడు. అందరినీ ఆహ్వానించాడు, రాజులందరినీ ఆహ్వానించాడు, దేవతలందరినీ కూడా ఆహ్వానించాడండి. ఎందుకంటే చెప్పుకున్నాం కదా, అప్పుడు అప్పటి కాలంలో మన వాళ్ళందరూ కూడా దేవలోకానికి, బ్రహ్మలోకానికి, స్వర్గలోకానికి వెళ్ళి వచ్చేవారు రఘువంశ మహారాజులందరూ. అందుకనే శ్రేష్టమైనటువంటి వంశం, అంత గొప్ప వంశం రఘువంశం, రామచంద్రుడి యొక్క వంశం. దశరథ మహారాజు కూడా వెళ్ళేవాడు. అసలు దశరథుడు అంటేనే పది దిక్కులకు, దశ అంటే పది కదా సంస్కృతంలో, దశ అంటే పది, పది దిక్కులకి కూడా అంటే మనకు ఎనిమిది దిక్కులు, మళ్ళీ ఊర్ధ్వము అధము, పైన క్రింద కలిపి మొత్తం పది, పది దిక్కులకి కూడా రథమును నడుపువాడు అని అర్థం అండి దశరథుడు అంటే. ఆ దశరథ మహారాజు ఇంత గొప్ప అశ్వమేధ యాగాన్ని సంకల్పించి అందరినీ ఆహ్వానించాడు. దేవతలందరూ విచ్చేశారు.
కిన్ గంధర్వులు, కిన్నెర, కింపురుష, యక్ష, గంధర్వులు అందరూ వచ్చారు. మహర్షులు, ఋషులు, దేవతలు ఇచ్చేశారు. స్వర్గలోకం నుంచి దేవతలు వచ్చారు. బ్రహ్మలోకం నుండి బ్రహ్మదేవుడు కూడా విచ్చేశాడు. మహారాజులు ఇక్కడ ఉన్నవాళ్ళు, ఈ లోకంలో ఉన్న మహానుభావులందరూ వచ్చారు. రాజ్యంలో అందరికీ హడావుడే బ్రహ్మ యజ్ఞం జరుగుతూ ఉంటే అయోధ్యలో. ఆ సమయంలో అందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారట. బ్రహ్మదేవుడు కూడా వచ్చారు. దేవతలందరూ కూడా ముచ్చటించుకుంటున్నారు. అందరూ కలిస్తే ఏం ముచ్చటించుకుంటారండి? ఏం మాట్లాడుకుంటారు? ఆ ఆ సమయంలో ఉన్నటువంటి సాధక బాధకాలను, లోకంలో ఆ సమయంలో ఉన్నటువంటి కష్ట నష్టాలను కదా చర్చించుకుంటారు. అదేవిధంగా దేవతలకు కూడా కష్టం ఉందట. ఏమిటా కష్టం అంటే, అబ్బబ్బా మాకు కష్టం ఉంది, మనమైతే ఇప్పుడు మాట్లాడుకుంటున్నాం కదా, ఏదో కరెంటు పోతుందనో లేకపోతే నల్లాలో నీళ్లు రావట్లేదో మనం చర్చించుకున్నట్టే కష్టాలన్నీ అప్పుడు దేవతలందరూ వాళ్ళ కష్టం చెప్పుకున్నారట. ఏమిటి అంటే, రావణాసురుడు అనే రాక్షసుడున్నాడు, వాడి వలన అందరికీ బాధ కలుగుతోంది, ముల్లోకాలను బాధిస్తున్నాడటండి వాడు. మామూలు రాక్షసుడు కాదు, దుర్మార్గుడు, దుష్టుడు. ముల్లోకముల కిన్నెర కింపు గంధర్వ గంధర్వ కిన్నెర కింపురుష మళ్ళీ పంచభూతములను కూడా బాధిస్తున్నాడండి. సూర్య భగవానుడు భగ భయపడుతున్నాడట. దశర మన రావణాసురుడు బయటికి వస్తే ఎండ తీవ్రతగా ఉంటే శపిస్తాడు, కన్నెర్ర చేసి చూస్తాడట. అందుకని సూర్య భగవానుడు కూడా తక్కువగా సూర్యరశ్మిని ప్రసారం చేస్తున్నాడట. సముద్రం వైపుకు రావణాసురుడు వెళ్తే సముద్రుడు అలలను తగ్గించుకుంటూ ఉన్నాడు, భయపడుతూ ఉన్నాడు. గాలి వీచడానికి భయపడుతున్నాడు వాయుదేవుడు. ఇలా అందరినీ బాధిస్తున్నాడు అని దేవతలందరూ చర్చించుకుంటూ బ్రహ్మదేవుడితో చెప్తున్నాడు. అక్కడ ఉన్న వాళ్ళల్లో బ్రహ్మదేవుడు పెద్దవాడు కదా, అందుకని అయ్యో బ్రహ్మదేవ ఇలా జరుగుతుంది, రావణాసురుని బాధను తప్పించే వాళ్లే లేరా అని చర్చించుకుంటున్నారు ఆ యజ్ఞ మండపంలో ఉన్నటువంటి దేవతలందరూ బ్రహ్మదేవుడికి చెప్పుకుంటే. అప్పుడు బ్రహ్మదేవుడికి గుర్తొచ్చింది, అరే రే, ఇది ఒకానొకప్పుడు రావణాసురుడు తపస్సు చేసి నా చేత వరాన్ని పొందాడు. ఏమిటంటే గంధర్వులు, కిన్నరులు, కింపురుషులు, పంచభూతములు, దేవతలు, రాక్షసులు ఎవ్వరి చేత నాకు మరణము రాకుండుగాక అని వరాన్ని పొందాడయ్యా, ఆ వరం నేనే ఇచ్చాను అని బ్రహ్మదేవుడు చెప్పాడు. అయితే అయ్యయ్యో మరి మాకు ఇంకా కష్టాలు తప్పవా మహానుభావ, ఎట్లాగైనా మా కష్టాలను తొలగించవలసింది అంటే బ్రహ్మదేవుడు అన్నాడు, ఒక విషయం మాత్రం, ఒకరిని మాత్రము వీళ్ళ వీళ్ళందరి వలన చావు రావద్దు అనుకున్నాడు, కానీ ఒక మానవుల వలన వానరులను వదిలిపెట్టాడయ్యా అన్నాడు. ఎందుకంటే చులకన భావం, మానవులు ఏం చేస్తారులే నా బలం ముందు అని, మానవుల వలన వానరుల వలన చావు రావద్దని కోరుకోలే, వాళ్ళిద్దరిని వదిలేశాడు. అయితే ఎవడైనా సరే మానవుల ద్వారా వాడు మరణిస్తాడు అని తెలియజేస్తున్నాడు బ్రహ్మదేవుడు. మమ్మల్ని రక్షించవలసింది రక్షణ, రక్షణ మాట, రక్షణ సంభాషణ జరుగుతుందన్నమాట. మమ్మల్ని రక్షించేవాళ్ళు లేరా అని దేవతలు అనడం విని శ్రీమన్నారాయణుడు రక్షణ వ్యవహారం, రక్షణకు సంబంధించిన మాట వస్తుంది కదా అని అక్కడి నుంచి వచ్చాడట. అంటే ఆయన రావడం కోసం ఆలస్యమైంది ఈ ఈ సభకి. దేవతలందరూ ఉన్నటువంటి అశ్వమేధ యాగానికి శ్రీమన్నారాయణుడు కూడా అక్కడ విచ్చేశాడు. శంఖ చక్ర గదా పాణి అయి విచ్చేశాడట. తానే తన యొక్క వాహనమైనటువంటి గరుత్మంతుడిని తానే అధిరోహించి పదపద అంటూ వచ్చేశాడట. అంటే రక్షణ వ్యవహారం ఎక్కడ వస్తే నేను రక్షిస్తాను అని ముందు ఉండేటటువంటి వారు ఎవరు అంటే ఆర్తత్రాణ పరాయణుడైనటువంటి శ్రీమన్నారాయణుడే విచ్చేశాడు. రాగానే అక్కడ ఉన్నటువంటి దేవతలు బ్రహ్మదేవుడితో సహా అందరూ లేచి నిల్చొని సాష్టాంగ నమస్కారం ఆచరించి భగవంతుడైనటువంటి శ్రీమన్నారాయణుడికి అప్పుడు ఏమిటి రక్షణ ప్రసంగం వచ్చింది ఇక్కడ అని అడిగితే అప్పుడు ఆ దేవతలందరూ కూడా విషయం తెలియజేశారట. అంటే మమ్మల్ని రక్షించుమని ఇన్ని సంవత్సరాల తర్వాత దేవతలకి రక్షించడానికి ఎవరైనా ఉంటే బాగుండు, మమ్మల్ని రక్షిస్తే బాగుండు, ఈ రావణాసురుని యొక్క బాధను తొలగిస్తే బాగుండు అనిపించిందట. కానీ పరమాత్మ మొట్టమొదలే మనల్ని రక్షించడానికే అట మనకు ఒక లోకాన్ని ఇచ్చి మనల్ని మానవులుగా సృష్టించి మన మానవులుగా మనల్ని జన్మింపజేసి మనకు ఉండేటటువంటి కష్టాలను తొలగిస్తాను తొలగిస్తాను అంటూ ఉంటాడటండి. మనకు మానవులుగా ఇచ్చి దశ ఇంద్రియములను ఇచ్చి ఆనంద ఆనందంగా ఉండమని సుఖపడమని మనకిన్ని ఇస్తున్నా సరే మనం గుర్తించమట. కానీ ఇప్పుడు రావణాసురుడి వల్ల బాధ కలగడం వల్ల దేవతలందరూ కూడా బాధపడుతున్నారు. వాళ్ళ ఆనందానికి ఆటంకం కలుగుతుంది కనుక బాధపడుతూ మమ్మల్ని రక్షించేవాళ్ళు లేరా అనుకుంటున్నారు. మనకి బాధలు ఉన్నాయి. మనకేమిటి బాధ? మనకు ఎండ ఒక రావణాసురుడే, మనకు చలి ఒక రావణాసురుడే, మనకే కష్టము రోగము రావణాసురుడే, చిన్న జ్వరం వచ్చినా కష్టమే బాధనే. మనం ఏం చేస్తాం? రక్షించమని అడగం, మన ప్రయత్నం మనమే చేసుకుంటూ ఉంటామట. ఏం చేస్తాము? జ్వరం వస్తే ఏ హాస్పిటల్కో వెళ్ళిపోవడం, ఏ వైద్యుడి దగ్గరకో వెళ్ళిపోవడం, లేదు మరొకటి ఏదో జరిగితే ఇంకెక్కడికైనా వెళ్ళాలి, ఎక్కడో తాయెత్తు కట్టించుకోవడం, ఇలా చేస్తాం. కానీ ఓయి భగవంతుడా నీవే మమ్మల్ని మమ్మల్ని రక్షించేవాడివి అని మాత్రం తెలుసుకోలేమట. అలా తెలుసుకోవాలి అంటే తెలుసుకోవడం కోసమే మనకి ఇన్ని శాస్త్రాలను, విషయాలను, శ్రీరామాయణం మొదలైనటువంటి రామాయణ భారత భాగవతాది గ్రంథాలను తెలియజేసి భక్తులను ఇలా రక్షించాను అని మనకి తెలియకపోతే తెలియజెప్పేటటువంటి గురువులను ఇచ్చాడండి. గజేంద్రుడిని ఎలా రక్షించాడు? గజేంద్రుడు ఏమని ప్రార్థన చేశాడు? ప్రాణంబుల్ ఠావుల్ దప్పెను మూర్ఛవచ్చే నీవే తప్పని తఃపరంబెరుగా మన్నింపదగుందీను నిన్ రావే ఈశ్వర కావవే వరదా అన్నాడు కదా. వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చాడు. ఎలా వచ్చాడండి? అయ్యయ్యో నన్ను రక్షించమని పిలుస్తున్నాడు ఒక భక్తుడు, ఒక ఏనుగండి అది.
ముసలి చేత పట్టుబడినటువంటి ఏనుగు, దాన్ని రక్షించడానికి ఎక్కడో వైకుంఠం ఎక్కడ, భూలోకం ఎక్కడ, అక్కడి నుండి ఇక్కడి వరకు వచ్చాడు. సిరికింజెప్పడు శంఖచక్ర యుగమున్ చేదోయి సంధింపడు ఏ పరివారంబును జీరడ బ్రగబతింబన్నింపడాకర్ణికాంత రథం విల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజ ప్రాణావనోత్సాహి అయి కదా. ఎలా పరిగెత్తుకుంటూ వచ్చాడండి. అమ్మవారికి కూడా చెప్పలేదట, అప్పుడు పాచికలాడుతూ ఉన్నాడు. లక్ష్మీదేవి అక్కడ వైకుంఠంలో అల వైకుంఠపురములో ఆమూల సౌధంబు దాపల అని చెప్తాడు. బమ్మెర పోతనామాత్యుల వారు రచించినటువంటి భాగవత పద్యాలండి. తప్పనిసరిగా మనందరం చదువుకొని తీరాలి పిల్లలంతా కూడా. ఇలా అమ్మతో ఆట ఆట ఆడుతూ పాచికలాడుతూ ఉన్నాడట. ఏ నేను గెలిచానంటే నేను గెలిచానంటూ అమ్మ పమిట కొంగు ఇలా పట్టుకున్నాడు. ఆ సమయంలో గజేంద్రుడు ఇక్కడ రక్షించమని ఆర్తనాదం చేశాడు. అలాగే పట్టుకొని పరిగెత్తుకుంటూ వచ్చాడట. అటువంటి స్థితి. తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధవ్రాతముల్ వాని వెనుకను భక్షీంద్రుడు వాని వెనుక అంటూ అసలు మొత్తం ఆ వైకుంఠమే తరలి వచ్చిందట. స్వామి స్వామి ఎక్కడికి అంటున్నాడు. పరమాత్మే పరిగెత్తుకుంటూ వస్తున్నాడు. వెనకాల పక్షిరాజు గరుత్మంతుడు, గరుత్మంతుడిని కూడా ఎక్కలేదు. అమ్మవారు పపి పమిట కొంగు వదిలిపెట్టలేదు, పరిగెత్తుకుంటూ వచ్చాడు, గజేంద్రుని రక్షించాడు కదా. అటువంటి రక్షణ భారము నా పైన ఉంచండి, నేను రక్షిస్తాను రక్షిస్తాను అంటూ ఉంటాడు పరమాత్మ. ఈ విషయాన్ని మనం గ్రహించి విశ్వాసముతో పరమాత్మ అయినటువంటి శ్రీమన్నారాయణుడిని, శ్రీరామచంద్రుడిని, శ్రీ వెంకటేశ్వర స్వామిని మనం కూడా మనకి ఏ ఆపద కలిగినా రక్షించు స్వామి, నీవే తప్ప ఇతఃపరం బెరుగను అంటూ అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ అంటూ మనం నమస్కరించుకోగలిగితే మనకు ఎటువంటి ఆపదలు కలగకుండా కాపాడి రక్షిస్తాడు. ఇది మాత్రం సత్యం. తర్వాత మరొక విషయంతో మళ్ళీ రేపు కలుసుకుందాం. జై శ్రీరామ్.